అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. కొబ్బరికాయ లేకుండా పూజ సంపూర్ణం కాదు. ప్రతి పూజలో నారికేళం ఖచ్చితంగా ఉండాల్సిందే. మరి కొబ్బరికాయ ఎలా పుట్టింది? దానికి ఉన్న మూడు కళ్ళ వెనుక కథ ఏమిటి? గణేష పురాణంలో కొబ్బరికాయ గురించి ఏం చెప్పారు? కొబ్బరికాయ కొట్టకుండా సాధారణంగా పూజ అనేది ఉండదు. నారికేల ప్రసాదం ఒక ముక్క కళ్ళకు అద్దుకుని తింటే చాలు, పూజ సంపూర్ణ అయిన తృప్తి కలుగుతుంది. ప్రతి పూజలో ఎన్ని ప్రసాదాలు ఉన్నా కొబ్బరికాయ లేనిదే పూజ సమాప్తం అవ్వదు. మన తెలుగు రాష్ట్రాల్లో కొబ్బరికాయకు పీచు ఉంచి కొడతారు. కానీ కొన్ని రాష్ట్రాల్లో మాత్రం పూర్తిగా పీచు తీసేసి కొడుతూ ఉంటారు. దానికి కారణం ఏమిటి? అసలు ఏంటి ఈ కొబ్బరికాయ ప్రత్యేకత? శ్రీఫలంగా పిలువబడే కొబ్బరికాయ అసలు ఎలా పుట్టింది? దానికి కారణం ఏమిటి? కొబ్బరికాయపై ఉండే మూడు కళ్ళు ఎలా పుట్టాయి? కొబ్బరికాయ గురించి ప్రముఖ ఆధ్యాత్మిక విశ్లేషకులు నండూరి శ్రీనివాసరావు గారు చెప్పిన విశ్లేషణ ప్రకారం కొబ్బరికాయ పుట్టుక గురించి గణేష పురాణంలో చెప్పబడింది. సైన్స్ ప్రకారం అంకురోత్పత్తి సమయంలో కొబ్బరికాయ చెట్టుగా మారడంపై బుక్స్లో వివరంగా ఉంటుంది. కానీ శాస్త్రీయంగా కూడా కొబ్బరికాయ పుట్టుక గురించి చెప్పబడింది. ఆధ్యాత్మికంగా నారికేళం పుట్టుక, దానికి కారణం గురించి చెప్పబడినట్లు ఆయన వివరించారు. కొబ్బరికాయని శివుడు సృష్టించడం వెనుక ఒక పెద్ద కథే ఉంది. కొబ్బరికాయ పుట్టుకకు త్రిపురాసుర సంహారానికి సంబంధం ఉంది. ఒక సమయంలో త్రిపురాసులను సంహరించడానికి పరమేశ్వరుడు ఎంత ప్రయత్నించినా అది సాధ్యం కాలేదు. వారు ముగ్గురు ఒక వరుసలోకి రావడం లేదు. వారిని సంహరించడం సాధ్యం కాకపోవడంతో శివునికి విసుగు వస్తుంది. అంతలో బ్రహ్మదేవుడు వచ్చి పరమేశ్వరునితో ఇలా అంటాడు. దేవదేవ, ఎలాంటి కార్యం అయినా గణపతిని పూజించకుండా సాధ్యం కాదు. నేనైనా మీరైనా ఎవరైనా సరే ఆది పూజ్యుడు గణపతిని పూజిస్తేనే ఏ పని అయినా సాధ్యం అవుతుందని చెప్పారు. దాంతో అసలు విషయం మర్చిపోయాను అని కదా అనుకుని శంకరుడు గణపతి పూజ కోసం ఓ మండపాన్ని కడతాడు. పూజ మొదలు పెట్టే సమయానికి స్వయంగా విఘ్నేశ్వరుడు వచ్చి తండ్రి ఎదురుగా కూర్చుంటాడు. పరమేశ్వరుడు పూజ మొత్తం పూర్తి చేసి నైవేద్యం సమర్పిస్తాడు. పూజ మొత్తం పూర్తి చేసి నైవేద్యంగా ఉండ్రాళ్ళు సమర్పిస్తాడు శివుడు. కానీ గణపతి తిరస్కరిస్తాడు. ఏ నైవేద్యం పెట్టినా ఆయన వద్దంటాడు. అప్పుడు పార్వతీదేవి వచ్చి గణపతికి మోదకాలు అంటే ఇష్టం కదా అని అవి సమర్పిస్తుంది. కానీ అవి కూడా వద్దంటాడు గణపతి. అప్పుడు విసిగిపోయిన పరమేశ్వరుడు నీకు ఏం కావాలి నాయనా అని అడుగుతాడు. అప్పుడు వినాయకుడు నీ తలపండు కావాలి అని అడుగుతాడు. అదేంటి, సాక్షాత్తు తండ్రి శిరస్సును పండుగ సమర్పించటం ఏమిటి అని అంతా ఆశ్చర్యపోతారు. కానీ శివుడు మాత్రం దీని వెనుక ఏదో ఒక అర్థం దాగి ఉంది అని తన మనోనేత్రంతో అంతా గమనిస్తాడు. వెంటనే తన శక్తితో ఓ పండును సృష్టిస్తాడు శివుడు.
గణపతి తలపండు సమర్పించమని కోరడంతో పరమేశ్వరుడు ధ్యానంలో అంతర్ముఖుడై దోసిలి పట్టుకుంటాడు. అప్పుడు తన శక్తితో ఆ చేతిలోకి గుండ్రటి ఆకారం గల ఒక పదార్థం వచ్చి పడుతుంది. శివుడికి మూడు కళ్ళు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని. పరమేశ్వరునికి మూడు కళ్ళు ఆ పదార్థంపై ఏర్పడతాయి. లక్ష్మీనారాయణ శక్తి ఆ పదార్థంలోకి వెళ్ళి చేరుతుంది. శివుని నెత్తిపై ఉన్న గంగమ్మ జలరూపంలో ఆ పదార్థంలోనికి చేరుతుంది. ఇక పార్వతీదేవి శక్తి శాకంబరీదేవి అవతారంగా మారి శ్వేతవర్ణంలోకి మారి తినే పదార్థంగా అందులోకి చేరుతుంది. అప్పుడు ఆ ఫలం గణపతికి సమర్పించగానే ఎంతో ప్రీతిగా స్వీకరిస్తాడు. అది స్వీకరించి ఆయన ఏం వరం ఇచ్చాడంటే, దీనిని శ్రీఫలం అని పిలుస్తారు. ఫలం అంటే లక్ష్మీనారాయణ శక్తి అందులో దాగి ఉంది కదా, అందుకే అలా పిలుస్తారు. ప్రతి పూజలో ఈ ఫలం లేనిది అది సంపూర్ణం అవ్వదు అని వరం ఇస్తాడు. అది కొబ్బరికాయ విశిష్టత. పురాణాల ప్రకారం కొబ్బరికాయ అలా ఏర్పడింది. కొబ్బరికాయ పీచు ఉంచి కొట్టడం వెనుక ఎటువంటి శాస్త్రీయ కారణం లేదు. పీచు తీసేస్తే మూడు కళ్ళు కనిపిస్తూ ఉంటాయి. చూడటానికి లింగ రూపంలో ఉంటుంది కదా, అలా దాన్ని కొట్టడానికి మనసు ఒప్పుకోక కొంతమంది అలా పీచు ఉంచి కొడుతూ ఉంటారు. అది మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. ఇతర రాష్ట్రాలు మరీ ముఖ్యంగా ఉత్తర భారతంలో కొబ్బరికాయ పీచు మొత్తం తీసేసి కొడుతూ ఉంటారు. అంతేకాదు, శబరిమలతో పాటు తమిళనాడులో కూడా కొబ్బరికాయ పీచు తీసేసి కొడుతూ ఉంటారు. ఎలా కొట్టినా భక్తి ముఖ్యంగా ఉండాలి. అలా పరమేశ్వరుడు సృష్టించిన నారికేలం లేకుండా ఏ పూజ సంపూర్ణ అవ్వదు. అది భారతదేశంలో ప్రతి చోట ఆచరిస్తున్నారు కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.